అందరికీ నమస్కారం. Welcome to Ma inti vanta. ఈరోజు ప్రాన్స్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. ప్రాన్స్ని క్లీన్ చేసుకుని స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసిన తర్వాత ఈ ప్రాన్స్ వేసి వేయించుకోవాలి. ప్రాన్స్ క్లీన్ చేసుకోవాలి. మయాన్ని ఈన్ అనేది ఉంటుంది, అది మేత అంటారు కదా, ఆ మేత ఉంటుంది, అది చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకుని ఈ ప్రాన్స్లో కలిపేసుకోవాలి. ఆ ఈన్ తీయకపోతే ఇంకా ఆ ప్రాన్స్ టేస్టే పోతుంది, మనకి ఇసుక అనేది ఉంటుంది కాబట్టి అంత మంచిది కాదు, మేత అంటారు కదా అది. ఇది బిర్యానీ మసాలా కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకుని గరం మసాలా అది కూడా సేమ్ తీసుకున్నాను. అలాగే చికెన్ మసాలా కూడా తీసుకుంటున్నా. ఈ ప్రాన్స్ కదా అందుకు ఇవి వేసుకున్నాక తగినంత సాల్ట్, అలాగే పెరుగు ఒక కప్పు, బిర్యానీ ఆకు ఇవి వేసుకున్నాక కొద్దిసేపు అయితే కలుపుకోవాలి. ఇవి బిర్యానీ మసాలాలండి, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ ఇవన్నీ బిర్యానీకి ఇవి వేసుకున్నాక కలిపేసుకోవాలి. మనకి పెరుగు అంతా కూడా చక్కగా పైకి వస్తుంది, ఆయిల్ రిలీజ్ అవుద్ది. మనకి పెరుగు ఈ ప్రాన్స్కి పట్టినట్టు అప్పటి వరకు కూడా మనం స్లో మంట అయితే సిమ్లో పెట్టుకొని అలా వేయించుకోవాలి. తర్వాత ఇది వేగిన తర్వాత బిర్యానీ మసాలా అండి ఇది. నేనైతే ఇది మిక్సీలో పట్టుకున్నాను, అది ఒక టేబుల్ స్పూన్ వేసాను. ఇది వేసుకున్నాక మనకి బాస్మతి రైస్ ఉడికించుకోవడానికి మరొక స్టవ్ మీద గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసిన తర్వాత ఇందులో కూడా కొద్దిగా మసాలాలు, పలవ ఆకు ఉంటుంది కదా బిర్యానీ ఆకు, ఈ ఆకును కూడా వేసుకుని మరిగించుకోవాలి. ఇవి మరిగిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసాను. మీరు పుదీనా కూడా తీసుకోండి, నాకు లేదండి పాడైపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టాను కానీ పాడైపోయింది, ఉందనుకొని తీసుకోలేదు. మీరు అది కూడా తీసుకోండి, చాలా బాగుంటుంది బిర్యానీలోకి ఈ ఆకు తీసుకున్నట్లయితే. పొంగు వచ్చిన తర్వాత బాస్మతి రైసు ఇవి పెద్ద సైజ్ అనమాట. ఇవి బాస్మతి రైస్ రెండు రకాలు ఉంటాయి. ఇవి పొంగు వచ్చిన తర్వాత ఈ బియ్యం కూడా కడుక్కొని వేసుకోవాలి. ఒకటికి రెండు సార్లు కడుక్కోవడం వల్ల మంచిది. బియ్యం కడిగిన తర్వాత వేసుకుని కొంచెం హాఫ్ కుక్ అయితే సరిపోద్ది, మరీ ఓవర్ కుక్ చేయక్కర్లేదు. హాఫ్ కుక్ అయిన తర్వాత మనం మసాలాలన్నీ చేసి పెట్టుకున్నాం కదా, దమ్ చేసుకున్నాం కదా, ఆ ప్రాన్స్లోకి అయితే ఇవి వేసుకోవాలి. కుక్ అయిందో లేదో చూస్తున్నాను, ఒక 10 నిమిషాలు పట్టుద్ది. హాఫ్ కుక్ అయిన తర్వాత ఈ ప్రాన్స్లోకి అయితే తిరిగేసుకోవాలి. వాటర్ కొంచెం ఉండేలా చూసుకోవాలి. వాటర్ ఏం ఎక్కువ అవసరం లేదు, అంటే దమ్ము సరిపడినంత తీసుకోవాలి. ఇది తిరిగేసేసుకోవడమే. తర్వాత అయితే మూత తీయకూడదు. ఇందులో నేను ఒక్క మిస్టేక్ చేశాను, ఏంటంటే ఫ్రైడ్ ఆనియన్స్ అండి. ఆనియన్స్ని ఫ్రై చేయలేదు నేను. ఏందా బిర్యానీ ఎట్లా వచ్చింది అనుకున్నాను, కానీ ఫ్రైడ్ ఆనియన్ తీసుకోలేదు. మీరు అలా కూడా తీసుకోండి. ఇది ఇలా దమ్ చేసేసుకున్నాక ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను మీకు. చక్కగా కుక్ అయిపోయింది లోన ప్రాన్స్ గట్ట. మనం కొలతలు పర్ఫెక్ట్గా తీసుకున్నట్లయితే ఇంట్లోనే చేసుకుని తినొచ్చండి. బయట అయితే ఇది 215, 315 కూడా తీసుకుంటారు. కానీ ఇంట్లో అయితే ఇంట్లో అందరికీ సరిపోద్ది మనం ఇంట్లో చేసుకున్నట్లయితే. ఇప్పుడు చూడండి బిర్యానీ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది ప్రాన్స్ కింద ఉన్నాయి కాబట్టి ఇలా కలుపుతున్నాను. కుంకుమ పువ్వు వాటర్ ఉంటే మంచిది, లేకుంటే చూడండి ప్రాన్స్ చక్కగా కుక్ అయిపోయింది కదా. నేనైతే ఇలా చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.